కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధిగా రవిచంద్ర రెడ్డి గారి కామెంట్స్ మనం చూసాం. మీకేమనిపిస్తుంది సార్? మీ స్పందన ఏంటి?
సతీష్, మీకు మన మిత్రులిద్దరికి కూడా నమస్కారం.
నమస్తే సార్.
ఇప్పుడు ఇందులో నిజానికి ఇక్కడ ఉన్నటువంటి రెండు పార్టీలకు కూడా షర్మిలతో ప్రత్యక్షంగా సంబంధం లేదు. రెండోది, ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సిద్ధమవుతున్నటువంటి సమయంలో ఆమె కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలుగా వస్తారా, అధికార ప్రతినిధిగా ప్రచారకర్తగా వస్తారా, ఏ మేరకు వస్తారన్నది కూడా మనం చూడాలి. మనం రాజకీయంగా, వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా తాజా పరిణామాలు ఈ నాలుగు కోణాల్లో కనుక మనం చూస్తే రాజకీయంగా షర్మిల తెలంగాణలో ఒక డిజాస్టర్ కిందే చెప్పాలి. ఆమె అనివార్య పరిస్థితుల్లో కాంగ్రెస్ ను బలపరుస్తా అని చెప్పినప్పటికీ ఎన్నికల్లో ఆమె ఏం పాల్గొనలేదు. రేవంత్ రెడ్డి విజయంలో ఆమె ఎంతవరకు పాలు పంచుకున్నారు అన్నది కూడా అస్పష్టమే. ఎందుకంటే ఇంతవరకు వాళ్ళతో కలిసింది కానీ ఆమె చివర ముఖ్యమంత్రి ఎంపిక అప్పుడు కూడా కొంచెం విడిగానే ఉన్నారు, తర్వాత ఓకే. కాబట్టి వైఎస్ఆర్ టీపీ పెట్టినప్పుడు కూడా మనం చర్చించాము. అప్పుడు వైఎస్ఆర్ పార్టీ అంటే వైఎస్ఆర్ సిపి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు మాకు సంబంధం లేదు, ఆమెకు బెస్ట్ విషెస్ అన్నారు. ఆ తర్వాత ఆమె రాజకీయాలు మారిన కొద్దీ ఆమె కాంగ్రెస్ కి దగ్గర అయిన తర్వాత అది సరిగా అది మేమైతే దాన్ని ఆమోదించలేము, ఆ తర్వాత ఆమె ఇష్టం ఆమెది, ఆమె పార్టీకి మాకు సంబంధం లేదు అన్నారు. కానీ ఏపీలోకి వచ్చినప్పుడైతే అలా అనే పరిస్థితి ఉండదు. ఏపీలోకి వచ్చిన తర్వాత వాళ్ళు వ్యతిరేకంగానో లేకపోతే ఏదో ఒక విధమైన స్టాండ్ తీసుకోవాల్సి ఉంటుంది తెలంగాణ కాకుండా. అయితే ఏపీలో ఆమె ఏ హోదాలో వస్తారు? కాంగ్రెస్ అధ్యక్షురాలుగా వస్తారా? కాంగ్రెస్ అధ్యక్షురాలుగా వస్తే కాంగ్రెస్ కు ఆంధ్రప్రదేశ్ లో ఇప్పుడు ఉన్నటువంటి ఓటింగ్ ఎంత, గతంలో బీజేపీకి కాంగ్రెస్ కూడా ఏపీలో చాలా చాలా నామమాత్రం అన్న విషయం ఒకటి ఉంది. రెండోది, ఆమె కాంగ్రెస్ తరఫున వస్తే కాంగ్రెస్ తెలుగుదేశం కలిసి ఉండేటటువంటి అవకాశం లేదు. పవన్ కళ్యాణ్ ఎన్డీఏలో ఉండి తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నప్పుడు కాంగ్రెస్ లో ఉండి షర్మిల సపోర్ట్ చేయలేరు. మరి రాజకీయంగా ఇది ఎలా జరుగుతుంది అనేది మనం రెండో చూడాల్సి ఉంటుంది. మూడోది, కుటుంబ పరంగా అన్న చెల్లెళ్ళ మధ్య ఏమి విభేదాలు ఉన్నాయి, వాటికి ప్రజలకు ఏమైనా సంబంధం ఉందా లేదా, వాటి కోణంలో ప్రజలు ఆలోచిస్తారా లేదా అన్నది కూడా అది ప్రజల యొక్క దీని మీద ఆధారపడి ఉంటుంది. వైఎస్ జగన్ ప్రభుత్వం మీద అసంతృప్తి పెరిగిన మాట నిజం. నవరత్నాలు సంక్షేమ పథకాలు మాత్రమే కాదు కదా, ఇంకా దశరత్నము, 11వ రత్నము, 12వ రత్నము, ప్రజా జీవితంలో చాలా ఉంటాయి. ఆ అంశాల వల్ల అసంతృప్తి అయితే పెరిగినటువంటి మాట కూడా ఉంది. అది ఎన్నికల్లో ఎంత ఓట్ల శాతం అనేది ఎలా ఉన్నా ఈ అసంతృప్తిలో ఇదొక అసంతృప్తి, నెగిటివ్ ఫ్యాక్టర్ ఒకటి. నెగిటివ్ ఫ్యాక్టరే కదా ఖచ్చితంగా ముఖ్యమంత్రికి తన చెల్లెలు వేరే కూటమిలో ఉంటే వ్యతిరేకించడం అన్నది ఎంబరాసింగ్ గా ఉండేటటువంటి అంశము, ప్రత్యర్థులుగా అదొక నెగిటివ్ ఫ్యాక్టర్ గా ఉండేటటువంటి అంశం కూడా ఉంది. అయితే దాని ప్రభావం ఎంత, ఓటింగ్ మీద ఎంత అన్నది నెక్స్ట్. ఇంకా క్రిస్మస్ ఇది కానుకో సందేశమో పంపించడం అన్నదానికి ఇప్పుడు క్రిస్మస్ పాలిటిక్స్ క్రిస్మస్ తో అయిపోతాయి. ఇప్పుడు రియల్ పాలిటిక్స్ మొదలవుతాయి. ఈ రియల్ పాలిటిక్స్ లో ఇంతవరకు గతంలో షర్మిల చంద్రబాబు మీద విమర్శలు చేయటాలు ఇవన్నీ కూడా జరిగి ఉన్నాయి. వివేకానంద రెడ్డి హత్య అన్న ఒక ఫ్యాక్టర్ ఇక్కడ ప్రధానంగా కుటుంబ పరంగా ముందుకు తెస్తున్న పరిస్థితి కూడా ఉంది. మరి నిన్నేమో వైఎస్ విజయమ్మ కడప చర్చిలో జగన్ తో కనబడడం, అక్కడ కేక్ కట్ చేయడం ఇట్లాంటివి కూడా జరిగాయి.
తినిపించడం,
వీటన్నిటిలో ఫ్యామిలీ సెంటిమెంట్లు, ఫ్యామిలీ డ్రామా ఇవన్నీ ఎంతున్నాయి ఏంటనేది మనకు భవిష్యత్తులో చెప్పాలి. యాజ్ it is గా షర్మిల ప్రవేశం వల్ల మీరు అన్న సమీకరణాలు అన్నారే, సమీకరణ శక్తి షర్మిలకి ఎంత, కాంగ్రెస్ కి ఎంత ఉంది, అందులో చేరిన షర్మిలకి ఎంత ఉంటుంది, వీళ్ళు వాళ్ళు కలిస్తే ఓట్లు చీలతాయా కలుస్తాయా? ఇప్పుడు జేడీ లక్ష్మీనారాయణ గారు పార్టీ పెట్టారు, పెడితే ఇది ఎవరికి అనుకూలం ఎవరికి వ్యతిరేకం అని మీలాంటి వాళ్ళంతా మాట్లాడారు కదా.
అవును.
ఇప్పుడు షర్మిల కాంగ్రెస్ లో చేరి కొంతమంది వైఎస్ఆర్ పార్టీ అసంతృప్త ఎమ్మెల్యేలు తీసుకున్నారు అనుకుంటే కూడా అది ఎవరికి అనుకూలం ఎవరికి వ్యతిరేకం, ఈ ఓట్ల చీలిక అనే అంశం ఉంది. ఇవన్నీ కూడా మాట్లాడడం కొంతమందికి ఇబ్బంది ఉండొచ్చు. బట్ నేను పరిశీలకుడుగా చూస్తున్న వాడికి ఇవన్నీ చెప్పాల్సి వస్తుంది.
సార్.
తేలిగ్గా ఇది జగన్ కు వ్యతిరేకం అయిపోతుందని చెప్పడం చాలా సులభం, లేకపోతే ఇదంతా చంద్రబాబుకు ఉపయోగపడుతుందని చెప్పడం, చంద్రబాబు పోరాటం, చంద్రబాబు పవన్ కలవటం పెద్ద ఫ్యాక్ట్, అందులో సందేహం ఏం లేదు. అది వైఎస్ఆర్ పార్టీ కూడా ఒప్పుకోక తప్పదు. అయితే Pawan with NDA tag Chandrababu Lokesh అడుగుతున్నప్పటికీ BJP ఒప్పుకోని పరిస్థితి. బీజేపీ కార్యవర్గం మొన్నే జరిగింది, what stand they take మనకు తెలియదు. కాబట్టి ఇప్పటికి ఇంకా ఒక నెగిటివ్ ఫ్యాక్టర్ గా ఉంటుంది అనే వరకు మనం చెప్పగలం. కానీ దీంతో ఏపీ రాజకీయాలు అంతా మారిపోతాయి, లేకపోతే ఇదే ప్రధాన అంశం అవుతుందని చెప్పలేము. Sharmila have to prove herself. అసలు ముందు ఆమె ఆంధ్రప్రదేశ్ లో ప్రవేశించాలి. ఇంతవరకు ఆమె అడుగు మోపల, ఆమె అడుగు పెట్టి ఏ స్టాండ్ తీసుకుంటారు, అన్నది ఏ స్థాయిలో విమర్శిస్తారు. అందులో మళ్ళీ చంద్రబాబుకు ఇప్పుడు బెస్ట్ విషెస్ చెప్పిన వాళ్ళు బెస్ట్ విషెస్ కోసం తను కూడా రంగంలోకి దిగుతారా?
2024లో మీకు అంతా మంచి జరగాలని కోరుకుంటున్నానన్న పదం కూడా ఉంది. అంటే క్యాజువల్గా అన్నా కూడా రాజకీయంగా ఈ సందర్భాల్లో సార్ సార్
అందుకనే మంచి జరిగింది. అందుకే సతీష్ కోరుకోవడం వేరు, ఆ లక్ష్యాన్ని చేరుకోవడం వేరు.
రైట్
ఆ చేరుకోవడానికి ఏం చేస్తారు, రంగంలోకి ఏ మేరకు దిగుతారు?
రైట్.
కాంగ్రెస్ శిబిరంలోనే ఆమె ఉంటే మటుకు అది చాలా పరిమితంగా ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ కు అక్కడ పెద్దగా లేదు కాబట్టి. ఇక రుద్రరాజు గారు ఒక ప్రకటన చేశారు,
అంటే రవి గారు ఇక్కడ ఇంకొకటి, అంటే ఆమె కాంగ్రెస్లో చేరుతారా చేరరా అనేది ఇప్పుడు కూడా సందిగ్ధమే. ఎందుకంటే మాణిక్యం ఠాగూర్ని కొత్తగా ఏపీ ఇన్ఛార్జ్గా మాణిక్యం ఠాగూర్ని వేశారు.
అది కూడా తెలియదు, అది కూడా తెలియదు.
నిన్న కాంగ్రెస్ చెందిన ఏపీ నేతలందరూ నిన్న ఢిల్లీ ఆయన రమ్మన్నారు. ఈరోజు భేటీ జరగబోతుంది. ఆమెకి ఎలాంటి ఆహ్వానము లేదు, ఏమీ చర్చ లేదు.
సతీష్, నేను మీకు అదే ముందే చెప్పాను, రాజకీయంగా కూడా తెలంగాణలో ఇదే మాణిక్ ఠాగూర్ ఉన్నాడు, ఆమె వస్తానని ప్రకటించారు. కానీ ఎప్పుడు అది ఘనమైన విషయంగా ఏం జరగలేదు. అది ఒక సాధారణమైన రాజకీయ ఇప్పుడు ఈ రోజు కూడా ఒక పత్రికలో నేను ఇందాక చూస్తున్నా, అధ్యక్షురాలు అవుతారని వాళ్ళు ప్రకటించారు. మరి అధ్యక్షురాలు అయ్యే వ్యక్తిని పిలవకుండానే వీళ్ళని మాణిక్రావు ఠాకూర్ కలుస్తున్నారా? ఇవన్నీ ఎలా ఉంటాయి? అలాగే ఎంతమంది కాంగ్రెస్, ఇప్పుడు రఘువీరారెడ్డి లాంటి వాళ్ళు ఒకరిద్దరు మిత్రులు ఉన్నారు. కానీ కాంగ్రెస్ నిన్న గిడుగు రుద్రరాజు గారు మేము వామపక్షాలు కలిసి పోటీ చేస్తామని ఆయన ప్రకటించాడు. ఇందులో వామపక్షాలు అన్నప్పుడు సిపిఐ తెలుగుదేశంతో కొంత ట్రావెల్ చేస్తున్నప్పటికీ బీజేపీ అక్కడ ఉంటే ఏమవుతుంది ఇలాంటి ప్రశ్నలు కూడా ఉన్నాయి. సో ఇప్పటికి చాలా ప్రశ్నలు ఉన్నాయి సతీష్.
సార్.
షర్మిల ప్రత్యర్థి శిబిరంలో చేరడం మటుకు ఒక నెగిటివ్ ఫ్యాక్టర్ అంతవరకు చెప్పొచ్చు మనం.
రైట్
ఇక మిగిలిన విషయాలు రాజకీయాల మీద ఆధారపడి ఉంటాయి.
right right Ramgopal Reddy గారు, మీరు ఎలా చూస్తున్నారు సార్ వైఎస్ షర్మిల?